గోవిందాశ్రిత గోకుల బృందా పావన జయ జయ పరమానంద. బ్రహ్మమొకటే పరబ్రహ్మమొకటే, బ్రహ్మమొకటే పరబ్రహ్మమొకటే పరబ్రహ్మమొకటే పరబ్రహ్మమొకటే. పరబ్రహ్మమొకటే.
ప్రముఖ సినీ సంగీత దర్శకులు, గాయని గాయకుల జన్మదిన వేడుకల సందర్భంగా మన నెల్లూరులోని అన్నమయ్య సర్కిల్ దగ్గరలో ఉన్న ఎన్టీఆర్ పార్క్ నందు సుస్వరాభిషేకం సుస్వర మ్యూజిక్ వరల్డ్ అధినేత గాయకులు డాక్టర్ సుస్వర రాజుగారి ఆధ్వర్యంలో సుస్వరాభిషేకం పాట కచేరీ వీణుల విందుగా జరిగింది. సుస్వర రాజుగారు మాట్లాడుతూ, జులై నెలలో ప్రముఖ సంగీత విద్వాంసులు, సినీ గీత రచయితలు జయంతి మరియు ప్రముఖ గాయని గాయకుల జన్మదిన వేడుకల సందర్భంగా ఈ సుస్వరాభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు, ఈ కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలను అందిస్తున్న ఎన్టీఆర్ పార్క్ డెవలప్మెంట్ కమిటీ మరియు వాకర్స్ అసోసియేషన్ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలను తెలిపారు. పై కార్యక్రమంలో గాయని గాయకులు, సుస్వర ఆర్కెస్ట్రా సభ్యులు, పార్క్ కమిటీ సభ్యులు, పుర ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సుస్వరాభిషేకం యాభై గోల్డెన్ జూబ్లీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ నెలలో పుట్టినటువంటి భారతీయ సినీ సంగీత దిగ్గజాలు మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, మ్యూజిక్ డైరెక్టర్స్ మణిశర్మ గారు, కీరవాణి గారు కీరవాణి గారు, అలాగే ప్రముఖ గాయని చిత్రమ్మ, అలాగే సమీరా భరద్వాజ్, అనురాధ శ్రీరామ్, దామిని, ఇలా మాళవిక, ఇలా వీళ్ళందరి బర్త్డేలు కలిపి ఈరోజు మేము ఇక్కడ ఎన్టీఆర్ పార్క్, మన నెల్లూరుకే తలమానికమైనటువంటి ఎన్టీఆర్ పార్క్లో అద్భుతమైన కార్యక్రమం చేశాము. దీనికి సహకరించిన మా ఎన్టీఆర్ పార్క్ డెవలప్మెంట్ కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రసజ్ఞులైన ప్రేక్షకులున్న మన నెల్లూరు కళాభిమానులు, కళాప్రియులకు అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇలాగే మేము మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం, అలాగే ఇంకా కంటిన్యూ చేస్తుంటాం. ఆ మిగతా కార్యక్రమాలు కూడా ప్రతి నెల జరిగే సుస్వరాభిషేకం కార్యక్రమం కూడా మీరందరూ విచ్చేసి విజయవంతం చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. యాక్చువల్గా రాజా నా చిన్ననాటి మిత్రుడు, మేమంతా కలిసి చదువుకున్నాము. కానీ డిఫరెంట్ ఫీల్డ్లోకి వెళ్ళిపోయి తను సంగీతమే ప్రాణంగా అక్కడ వెళ్ళిపోయాడు, ఆ ప్రపంచంలోకి వెళ్ళిపోయాడు. మేము మామూలు చదువుకొని ప్రొఫెషనల్గా వెళ్ళాము. కానీ వారు మా ప్రపంచంలోకి రావడానికి అవకాశం లేదు, కానీ మేము వారి ప్రపంచంలోకి వచ్చేసాము. చూడండి ఎట్లా జరిగిందో చూడండి మీరు. అది అంతే, సంగీతానికి ఉన్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి లక్షణం అది అందరినీ ఆకర్షిస్తుంది. దానికి బానిస కాని వ్యక్తి ఉండరు. మనసు పెట్టి వింటే ప్రతి దాంట్లో సంగీతం ఉంటుంది. నాకు బేసికల్గా సాంగ్స్ అంటే చాలా ఇష్టము. సో మరి ముఖ్యంగా మా రాజా ప్రోగ్రామ్ అయ్యాక ఇంకా కొంచెం స్వతంత్రించి ప్రతి ప్రోగ్రాం కూడా అంత దూరం అయినప్పటికి కూడా ప్రతి ప్రోగ్రామ్ కూడా నేను అటెండ్ అవుతున్నాను. బట్ రాజా కూడా ఏంటంటే నన్ను పిలవడం మర్చిపోవట్లేదు, అంటే సమాచారం ఇస్తున్నాడు. ఇంకా ఈ మధ్యకాలంలో కొంత గౌరవంతో నన్ను తన గ్రూప్లో కూడా జాయిన్ చేసుకున్నాడు. ఎప్పటికైనా కానీ రాజా ఒక రివెంజ్ ఉంది, పాట పాడాలి, మీ మీద అంతా పగ తీర్చుకోవాలి. చాలా చక్కటి టీం అండి. నేను వచ్చి కూర్చున్నాను అక్కడ, సాంగ్స్ ఒక్కొక్కటి స్టార్ట్ అవుతుంటే అసలు ఏదో ప్రపంచంలో తీసుకెళ్ళిపోయారు. అసలు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క కళ. శ్రీధర్ గారు కావచ్చు, తర్వాత వెంకట్ గారు కావచ్చు. శ్రీధర్ గారు అయితే అల్టిమేట్, మీ ఫ్యాన్ అయిపోయానండి నేను. అసలు ఎలా అంటే వాళ్ళు మెలోడీగా అసలు ఇతను స్పీడ్ సాంగ్స్ పాడతారనుకున్నారు వారు, కానీ మెలోడీస్ కూడా దంచి కొట్టేశారు. వెంకట్ గారు వారి ప్రొఫెషనల్ డిఫరెంట్ అయినప్పటికీ కూడా సంగీతానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి చాలా చక్కగా పాడారు. అలాగే మౌనిక, తర్వాత ప్రశాంతి మేడం గారు, తర్వాత విజయలక్ష్మి గారు, ఏ అసలు ఒకరని కాదండి, ప్రతి ఒక్కరి టీమ్ టు టీమ్ అల్టిమేట్ అండి. నిజంగా ఇలాంటి మంచి టీమ్ తోటి అనుబంధాన్ని నేను పొందినందుకు నిజంగా గర్వపడుతున్నాను. తర్వాత ఈ వేదిక మీద నన్ను పిలిచి ఈ మాటలు మాట్లాడించినందుకు టీం సభ్యులందరికీ, ప్రత్యేకంగా రాజాకి హృదయపూర్వక కృతజ్ఞత తెలి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎప్పటికైనా పాట పాడతాను, మీ మీద మీ మీద ప్రతీకారం తీర్చుకుంటాను. ఇది మాత్రం మర్చిపోవద్దు. నెల్లూరు ప్రజలు కావచ్చు, కావలి కావచ్చు, ప్లేస్ అయితే చెప్పను కానీ షూర్ మాత్రం surety. Thank you, thank you all, thank you very much.
నడిపించునా ఆనందలీలా.
వేలుతో కొండలు ఎత్తే కొండంత వేలు పట్టే ఆ నందలాల. బాలుడా లోకాల బాలుడా, నీ సేవే ఎలా ఎలా చాలుబట.
ఔరా మొక్కజొన్న ఆలకించి మడమెల్ల వింత వింత గాథల్లో ఆనందలాల ప్రపంచమెల్ల వైనంత వైభవల్ల రేపల్లె వాడల్లో ఆనందలీల.
నా మది నిన్ను పిలిచింది గానమై, వేణు గానమై, నా ప్రాణమై.
నా మది నిన్ను పిలిచింది గానమై, వేణు గానమై, నా ప్రాణమై.
నా మది నిన్ను పిలిచింది గానమై, వేణు గానమై, నా
చూడలేక
నీ తలపుతోనే బతుకుతున్నా, ప్రియా నిన్ను చూడలేక, ఊహలో నీ రూపురా. నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగు నీ ప్రేమ, నా ప్రేమ, నీ పేరే నా ప్రేమ. నదివి నీవు, తడవి నేను, మరచిపోబోకుమా మమత నీవే.
నన్ను దోచుకుందువటే వెన్నెల దొరసాని.
కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకుందువటే.
నేను రామసింగర్ని. మరిన్ని నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా కల్చర్.